హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు మా అమ్మ స్టైల్లో నిమ్మకాయ పచ్చడి ఎలా చేస్తుందో మీకు చూపిస్తాను. ఇవేంటంటే నిమ్మకాయ పచ్చడి అన్నమాట. ఈ నిమ్మకాయలు మనం ముందుగా మచ్చలు, డాగులు, అలాగే కుళ్ళులు అలాంటివి ఏమన్నా అంటే కన్నాలు పడి కొన్ని ఉంటాయి కదా, సో అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసి పక్కన పెట్టేసి ఉన్న మిగతా నిమ్మకాయల్ని బాగా కడిగి ఆరేసి ఫ్యాన్ కింద పెట్టుకొని పొడిగా ఇలా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకొని మనం వాటిని 4 ముక్కల కింద కోసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా కొంతమంది అయితే 8 ముక్కలుగా కూడా కోస్తారు. ఎప్పుడు కూడా నిమ్మకాయ పచ్చడి పెట్టేటప్పుడు నిలువుగా కోసుకుంటే మనకి ఎక్కువ కాలం ముక్క అలాగా ముక్కలాగా ఉంటుందండి. మనం రసాన్ని కోసినట్టుగా అడ్డంగా కోయకూడదు. సో అలా కూడా కోసి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కాకపోతే దాంట్లో ఉండే పల్ప్ అనేది తొందరగా బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. సో నిలువుగా కోసుకుంటే మనకి మధ్యలో ఉన్న ఆ ఈన ఉంటుంది కదా, అది గట్టిగా పట్టుకొని మనకు ముక్కని ముక్కలా ఉంచుతుంది. సో మనం ఇలా మొత్తం కాయలన్నీ తుడిచి ఆరేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఇలా ముక్కలన్నీ కోసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోని ఈ ముక్కల్ని వేసుకొని పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన ఉంచుకోవాలండి. ఇలాగా ప్లాస్టిక్ కంటైనర్ అయితే మనకి పులుపుకి గట్రా ఏం అవ్వకుండా ఉంటుంది. లేకపోతే మన దగ్గర జాడీలు ఉన్నా కూడా జాడీలో కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా పసుపు ఉప్పు వేసి ఒక 3 రోజులు పక్కన పెట్టేసామంటే దాంట్లోంచి వాటర్ వస్తుంది. సో ఆఫ్టర్ 3 డేస్ తర్వాత మనం మళ్ళీ ఆ ముక్కల్ని తీసుకెళ్ళి ఎండలో ఆరేసుకోవాలి ఒక 3 రోజులు. సో ఆరేసేసిన తర్వాత మనకి నిమ్మకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు కొంచెం లైట్గా వేపేసి పొడి చేసుకోవాలి. అలాగే కొంచెం కారం ఒక 100 గ్రాములు అలాగైతే సరిపోతుంది. మనం టేస్ట్ని బట్టి బాగా స్పైసీగా తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. దీంట్లో మనము వేరుశనగ నూనె వాడతాము ఎక్కువ, లేదంటే నువ్వుల నూనె కూడా వేసుకుంటారు. మేమైతే వేరుశనగ నూనె వేసాము. సో ఉప్పు కూడా మనం తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముక్కల్లో మనం కళ్ళుప్పు వేసుకొని ఊరేసుకొని ఎండబెట్టుకోవచ్చు. దీంట్లో కూడా కళ్ళుప్పు వేసుకోవచ్చు, కానీ సాల్ట్ అయితే తొందరగా మనకి టేస్ట్ తెలుస్తుంది కదా ఇప్పుడు. సో ముక్కలన్నీ ఆరిపోయినాయి. అవి కూడా మనం ఈ ఆయిల్, ఉప్పు, కారము, ఈ మెంతి పొడి, ఆవు పొడి, జీలకర్ర ఇవన్నీ కలిపేసిన పొడిల్లోని ముక్కలు వేసేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
మొత్తం అన్నీ వేసి ఒకసారి కలిపే కంటే కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలకి కూడా మనకి ఉప్పు కారం అన్నది ఆయిల్ అంతా బాగా పట్టిద్ది అన్నమాట. మా మమ్మీ అయితే లెమన్ పచ్చడి చాలా బాగా పెడుతుందండి. మా అమ్మమ్మ కూడా సేమ్ ఇలాగే పెడుతుంది. ఎక్కువ కారాలు అవి అలా వేసుకోము మేము. సో మేము తక్కువ తక్కువ తింటాము లైట్గా. సో ఈ పిక్కలకైతే ఈ కారము ఇవి కరెక్ట్గా సరిపోతాయి. ఈ మెంతి పొడి, ఆవు పొడి అలా ఒక్కొక్క స్పూన్ వేసుకొని జీలకర్ర వేయించుకొని జస్ట్ పొడి ఇలా వేసేస్తే చాలు. వేసుకొని నాకైతే లెమన్ పచ్చడి ఇలా పెడతారని కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం నాకు నేను డైరెక్ట్గా చూడటం. మా మమ్మీ పెడతా ఉంటారు కానీ ఎప్పుడు అంత పర్టికులర్గా ఎప్పుడు నేను చూడలేదు. సో ఇప్పుడు ఆయిల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా కొంచెం తాలింపు పెట్టుకోవాలి టేస్ట్ కోసం అన్నమాట ఇది. సో తాలింపు పెట్టేసుకొని ఈ తాలింపుని కూడా మనం ఈ పచ్చడిలో బాగా కలుపుకోవాలి కలిసేటట్టుగా. అది తాలింపు వేడివేడిగా వేసేయకూడదండి, ఆయిల్ చల్లారిన తర్వాతే అప్పుడు వేయాలి పిక్కల్లో. చాలా అయితే చాలా బాగుందండి పచ్చడి మాత్రం. అసలు పెట్టిన తర్వాత బాటిల్ బాటిల్ కూడా వెంటనే ఒక 2 డేస్లో అయితే ఖాళీ అయిపోయింది మా ఇంట్లో. భలే చాలా టేస్టీగా ఉంది. మా అమ్మమ్మ కూడా ఇలాగే చేసేవారు. సో అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక మన దగ్గర జాడీ ఉంటే జాడీలో, లేదంటే మనం ఇందాక చూపించాం కదా ప్లాస్టిక్ కంటైనర్ డబ్బా, సో అందులో కూడా వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. సో ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మన ప్రాసెస్ మాట, మనకి ఎప్పుడెప్పుడు తింటామా అని ఎదురు చూసే టైం వచ్చింది. ఇదండి అసలు టైం. ఈ పచ్చడి గిన్నె తయారు చేసేసిన పచ్చడిని మొత్తం తీసేసిన తర్వాత ఈ పచ్చడి గిన్నెలో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటాం చూడండి, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకో తెలియదు, నిలవ పచ్చళ్ళలో టేస్ట్ అంటారు, కానీ అప్పటికప్పుడు పెట్టిన ఈ పచ్చడి ఇలా కలుపుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, అబ్బా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలాగ పచ్చడి పెట్టేసిన తర్వాత ఆ గిన్నెలో కొంచెం నెయ్యి, వేడి వేడి అన్నం వేసుకొని అలా తింటూ ఉంటుంటే అబ్బా అనిపిస్తుంది, భలే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలాగా ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. పచ్చడి అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support for my channel.
ఓకే అండి, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో వరాన్ని అమలు చేసేందుకు సంసిద్ధమైంది.
చాలా బాగుంది.
కూటమి ప్రభుత్వం తొలి అడుగు.